Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. డాక్టర్, మా నాన్న మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోయారా అని భూమి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, అలాంటిదేమీ జరగలేదు. ఆయన బాగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, అందుకే ఒక ఇంజెక్షన్ ఇచ్చాను. ఉదయం వరకు ప్రశాంతంగా నిద్రపోతారు. ఉదయం లేచిన తర్వాత మామూలు మనిషి అయిపోతారు. ఎవరు కూడా ఆయన్ను డిస్టర్బ్ చేయకండి అని డాక్టర్ చెప్తూ ఉంటారు. సరే డాక్టర్ అని చెప్పి భూమి చెప్తుంది. సరేమ్మా, నేను కూడా బయలుదేరుతాను, రేపు ఉదయం వస్తాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే సరే డాక్టర్ అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ గోరింటాకు పిన్ని పక్కకు వెళ్తారు. అమ్మాయి, అల్లుడికి అన్నీ గుర్తున్నాయి, నువ్వు మాత్రం అల్లుడు గారిపై హత్యా ప్రయత్నం చేసింది ఎందుకు గుర్తులేదు అని గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. ఆ దేవుడు నాకు అండగా ఉన్నాడు పిన్ని, అందుకే ఆ ఒక్క విషయమే బావకు గుర్తులేనట్టుంది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మాయి, అల్లుడు గారికి తప్పకుండా ఏదో ఒక రోజు నువ్వే హత్యా ప్రయత్నం చేశావు అన్నది గుర్తుకు వస్తుంది. ఆ రోజు నువ్వు ఇంట్లో నుంచి బయటికి పోక తప్పదు కదా, నీతో పాటు మేం కూడా వచ్చేయాలా అమ్మాయి అని గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నీ సమస్య ఏంటి పిన్ని? నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్లాల్సి వస్తుందనా, లేకపోతే నీకు షెల్టర్ లేకుండా పోతుందనా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. రెండు అమ్మాయి, నువ్వు ఈ ఇంట్లో ఉంటేనే కదా నేను కూడా సంతోషంగా ఈ ఇంట్లో ఉండేది అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అమ్మాయి అని చెప్పి గోరింటాకు పిన్ని అపూర్వను అడుగుతూ ఉంటుంది. బావకు ఇంజెక్షన్ ఇచ్చానని డాక్టర్ చెప్పాడు. బావ స్పృహలోకి రావటానికి కాస్త టైం పడుతుంది. ఈలోపు మనం ఏదో ఒకటి చెయ్యాలి పిన్ని. భూమిని గగన్ గడిని వేరు చెయ్యాలి, వాళ్ళిద్దరూ ఒకటి కాకూడదు అని అపూర్వ గోరింటాక్కి చెప్తూ ఉంటుంది. అప్పుడే నక్షత్రం వచ్చి, మమ్మీ, డాడీ కోమాలో నుంచి బయటకు వచ్చాడు. భూమి గగన్ బావల ప్రేమను ఒప్పుకుంటే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోతుంది కదా మమ్మీ. అదే జరిగితే కనుక నేను చచ్చిపోతాను మమ్మీ అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. అబ్బా, నేనే టెన్షన్లో ఉన్నానంటే ఇది ఇంకొంచెం నన్ను టెన్షన్ పెట్టడానికి వచ్చింది అని అపూర్వ గోరింటాకుతో చెప్తూ ఉంటుంది. మమ్మీ, నేను మాట మీద నిలబడే మనిషిని. బావకు భూమితో పెళ్ళి ఫిక్స్ చేస్తే కనుక ఖచ్చితంగా నేను చచ్చిపోతాను అని నక్షత్ర కోపంగా అపూర్వకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మాయి, భూమిని గగన్ని విడదీయటానికి ఏం చేస్తావు అని చెప్పి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. ఆలోచిస్తున్నాను పిన్ని, దాని గురించే ఆలోచిస్తున్నాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. బాగా ఆలోచించమ్మాయి, ఆ భూమి గగన్ ఒకటైతే నీకు ఖచ్చితంగా ఈ ఇంట్లో పెద్ద సమస్యలే మొదలవుతాయి అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ భూమి దగ్గరకు వెళ్ళి, అమ్మ భూమి, మీ నాన్న కోమాలో నుంచి బయటకు వచ్చాడు, ఇక నీకు సమస్యలన్నీ దూరమైపోయినట్టే అని చెప్పి చెప్తూ ఉంటాడు. అవును మావయ్య అని భూమి చెప్తూ ఉంటుంది.
భూమి, మామయ్య కోమాలో నుంచి బయటకు వచ్చాడు కదా, ఇంకా దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. చెర్రీ, నాన్న కోమాలో నుంచి బయటకు వచ్చినందుకు సంతోషపడాలో లేకపోతే ఇప్పుడు బాధపడాలో అర్థం కావట్లేదు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. బాధ ఎందుకు భూమి అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే గగన్ గారిని నేను ప్రేమిస్తున్నానని నాన్నకు తెలిస్తే నాన్న ఎలా రిసీవ్ చేసుకుంటారో భయంగా ఉంది మావయ్య అని భూమి చెప్తూ ఉంటుంది. గగన్ ప్రేమను నీ ప్రేమను బావగారు అర్థం చేసుకుంటారమ్మా, నువ్వేం బాధపడకు అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. భూమి, అన్నయ్యకు మామయ్య కోమాలో నుంచి బయటకు వచ్చిన విషయం చెప్పు అని చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇప్పుడే చెప్తాను చెర్రీ అని చెప్పి భూమి గగన్కి ఫోన్ చేస్తుంది. భూమి, ఏంటి ఇప్పుడు ఫోన్ చేశావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. మా నాన్న కోమాలో నుంచి బయటకు వచ్చారండి అని భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. రాత్రి నేను వచ్చేసరికి ఏం జరిగిందంటే అని భూమి రాత్రి జరిగిందంతా కూడా గగన్కి చెప్తూ ఉంటుంది. అయితే మీ నాన్నను నువ్వే కాపాడుకున్నావన్నమాట. నీ రక్తం చిందటంతో మీ నాన్న కోమాలో నుంచి బయటకు వచ్చారన్నమాట. మీ నాన్నపై హత్యా ప్రయత్నం చేసింది ఎవరు భూమి అని గగన్ అడుగుతూ ఉంటాడు. అంతకుముందు జరిగినవన్నీ కూడా నాన్నకు గుర్తున్నాయి, కానీ ఆ సమయంలో జరిగిందే నాన్నకు గుర్తులేదు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏదో ఒకరోజు తప్పకుండా గుర్తుకు వస్తుందిలే. అది సరే భూమి, మన ప్రేమ గురించి మీ నాన్నకు చెప్పావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇంకా చెప్పలేదండి, సమయం చూసుకొని చెప్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. త్వరగా చెప్పు భూమి, ఆ అపూర్వ ఇంకా ఎన్ని కుట్రలు చేస్తుందో మన పెళ్ళి ఆఫ్ చేయటానికి అని గగన్ చెప్తూ ఉంటాడు. సరే అండి అని భూమి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మార్నింగ్ అవుతుంది. శరత్ చంద్ర రెడీ అయ్యి అలా కిందికి దిగి వచ్చి శోభచంద్ర ఫోటో దగ్గరకు వెళ్ళి శోభచంద్రతో, శోభ, నువ్వు చనిపోతూ కూడా మన కూతుర్ని బ్రతికించాలి అనుకున్నావు, నీ సంకల్పం నెరవేరింది, మన కూతురు నా దగ్గరికి చేరింది శోభ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, నానా అప్పుడే లేచారా, రెడీ అయిపోయారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మీ అమ్మకు నమస్కారం చేసుకోమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటే భూమి శోభచంద్రకు నమస్కారం చేసుకొని శోభచంద్ర ఫోటో దగ్గర దీపం పెడుతూ ఉంటుంది. ఇదంతా కూడా దూరం నుంచి అపూర్వ చూస్తూ ఉంటుంది. ఇంకా అపూర్వ డోర్ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటమ్మాయి ఇక్కడ ఇంత సీను జరుగుతుంటే నువ్వేమో డోర్ వైపు చూస్తున్నావు అని గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. కాసేపు ఆగు పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇంతలో ఒక ఆవిడ వస్తుంది. శరత్చంద్ర గారు, మీరు కోమాలో నుంచి బయటకు వచ్చారని తెలిసి మిమ్మల్ని పలకరించి పోదామని వచ్చాను, ఇప్పుడు ఎలా ఉందండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. బాగానే ఉందండి, నా కూతురు భూమి నేను కోమాలో నుంచి బయటకు రావటం కోసం ఎన్నో పూజలు చేసింది, నా కూతురు వల్లే నేను కోమాలో నుంచి బయటకు వచ్చాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు.
ఆ భూమి గురించేనా మీరు చెప్పేది? మీరు కోమాలో ఉన్నప్పుడు మీ కూతురు భూమి అంటున్నారే, ఆ అమ్మాయి ఎన్ని రాసలీలలు చేసిందో మీకేం తెలుసులే అని చెప్పి వచ్చిన ఆవిడ చెప్తూ ఉంటుంది. ఏంటండి మీరు మాట్లాడేది, కాస్త నాకు అర్థమయ్యేలా చెప్పండి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మీ కూతురు భూమి ఆ గగన్తో కలిసి ఒక రాత్రంతా కోల్డ్ స్టోరేజ్లో ఉందండి అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది. కాస్త వివరంగా చెప్తారా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే టీవీలో వచ్చిన న్యూస్ని ఫోన్లో ఆవిడ శరత్చంద్రకు చూపిస్తూ ఉంటుంది. అదంతా చూసిన శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడు అపూర్వ శరత్చంద్ర దగ్గరకు వచ్చి, బావా నువ్వు కోమాలో ఉన్నప్పుడు ఎంత జరిగిందో ఇప్పటికైనా నువ్వు తెలుసుకున్నావు కదా బావా, అంతే చాలు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా మన శత్రువైన ఆ గగన్ గాడు చేసిందే బావా, మన ఆస్తిని సొంతం చేసుకోవడం కోసం భూమిని ప్రేమిస్తున్నానని నాటకం ఆడుతున్నాడు బావా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అంతేకాదు బావా, భూమిని పెళ్లి చేసుకుంటానని టీవీలో కూడా ఆ గగన్ గాడు అనౌన్స్ చేశాడు బావా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఆ గగన్ గాడు నిజంగానే ఆస్తి కోసం ఇదంతా నాటకం ఆడుతున్నట్టున్నాడు అని చెప్పి శరత్చంద్ర అపూర్వతో చెప్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర కోపంగా రూమ్లోకి వెళ్ళి గన్ను తీసుకొని వస్తాడు. ఇక అప్పుడే లాయర్ వస్తాడు. లాయర్ గారు మీరేంటి ఇలా వచ్చారు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. భూమి నా కూతురు అని తెలిసిన తర్వాత భూమికి ఆస్తి అంతా కూడా రాసివ్వాలని అనుకున్నాను అపూర్వ, అందుకే లాయర్ గారిని ఇంటికి రమ్మని ఫోన్ చేశాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. బావ చాలా స్పీడ్గా ఉన్నాడు అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ముందు దీన్ని డైవర్ట్ చేసి ఆ గగన్ గాడిని బావ మర్డర్ చేసేలా చేయాలి అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. బావా ఆస్తి భూమికి తరువాతైనా రాసివ్వచ్చు, కానీ ఆ గగన్ గాడి నుంచి మన భూమిని కాపాడుకోవాలి బావా అని భూమి చెప్తూ ఉంటే నువ్వు చెప్పింది కరెక్ట్ అపూర్వ అని శరత్చంద్ర గన్ను తీసుకొని బయలుదేరతాడు. నానా వద్దు నానా, గగన్ గారు ఏం తప్పు చేయలేదు నానా అని భూమి బ్రతిమలాడుతూ ఉంటుంది. భూమి నీకు తెలీదు, నువ్వు అటు తప్పుకో అని శరత్చంద్ర భూమిని పక్కకు నెట్టేసి కోపంగా గన్ను తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర వెనుకే కృష్ణప్రసాద్ భూమి కూడా వెళ్తూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్, అమ్మ భూమి, ఆ అపూర్వ చూసావా ఎంత నాటకం ఆడిందో అని చెప్పి చెప్తూ ఉంటాడు. అవును మావయ్య, ఇప్పుడు ఎలాగైనా సరే నాన్న కోపం తగ్గించాలి, గగన్ గారిని కాపాడుకోవాలి అని భూమి చెప్తూ ఉంటుంది. అందుకే కదమ్మా మనం కూడా బావగారు వెనుక వెళ్తుంది అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర గన్ను తీసుకొని కోపంగా గగన్ ఇంటికి వెళ్ళి ఒరే గగన్ గగన్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. గగన్ పరిగెత్తుకుంటూ బయటికి వస్తాడు. భూమి కోసం ఈ శరత్చంద్రపై ఉన్న కోపాన్ని తగ్గించుకోవాలి అని గగన్ మనసులో అనుకొని రండి మావయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఎవర్రా నీకు మావయ్య అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, అప్పుడు మీరు నాకు మావయ్య కదా అయ్యేది అని గగన్ చెప్తూ ఉంటాడు. నా కూతుర్ని నీకు ఇచ్చి పెళ్లి చేస్తానని నేను చెప్పానారా? నా కూతుర్ని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానని నువ్వు టీవీలో అనౌన్స్ చేశావు. నీకెంత ధైర్యం ఉంటే అలా చేస్తావురా, నిన్ను బ్రతకనివ్వను అని శరత్చంద్ర గన్ను తీసుకొని షూట్ చేస్తాడు.
అప్పుడే భూమి పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని సేవ్ చేయటం కోసం బుల్లెట్ తగలకుండా పక్కకు లాగేస్తుంది. ఇక గగన్ భూమి ఇద్దరు కూడా మెట్లపై కింద పడిపోతారు. ఇక భూమి తలకు రక్తం వస్తూ ఉంటుంది. గగన్ అది చూసి భూమి భూమి నీ తలకు రక్తం వస్తుంది భూమి అని చెప్పి చెప్తూ ఉంటాడు. పర్వాలేదండి, మీకైతే బుల్లెట్ తగలలేదు కదా అని భూమి అడుగుతూ ఉంటుంది. తగలలేదు భూమి అని గగన్ చెప్తూ ఉంటాడు. అమ్మ భూమి, వీణ్ణి సేవ్ చేయటం కోసం ఎన్నిసార్లు నువ్వు అడ్డుపడతావు అని శరత్ చంద్ర అడుగుతూ ఉంటాడు. భూమి ముందు హాస్పిటల్కు వెళ్దాం పదా అని గగన్ అడుగుతూ ఉంటాడు. పర్వాలేదండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి తల నుంచి రక్తం బాగా వస్తుంది, అర్జెంటుగా హాస్పిటల్కు వెళ్ళాలి పదా అని చెప్పి గగన్ భూమిని తీసుకుని హాస్పిటల్కు వెళ్తాడు. ఇక డాక్టర్ డాక్టర్ అని చెప్పి గగన్ పిలుస్తూ ఉంటాడు. ఏమైంది అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటారు. భూమి తలకు దెబ్బ తగిలింది, రక్తం వస్తుంది, ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ చేయండి అని గగన్ చెప్తూ ఉంటాడు. సరే మీరు ఇక్కడే వెయిట్ చేయండి, నేను ట్రీట్మెంట్ చేస్తాను అని చెప్పి డాక్టర్ భూమిని తీసుకొని రూమ్లోకి వెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. కాసేపటికి డాక్టర్ బయటకు రాగానే భూమికి ఎలా ఉంది డాక్టర్ అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. జస్ట్ పైన మాత్రమే దెబ్బ తగిలింది, అందుకని చెప్పి స్టిచెస్ వేశాము, కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత తీసుకెళ్ళిపోవచ్చు అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఒకసారి నేను భూమిని చూడొచ్చా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. చూడండి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో శరత్చంద్ర భూమి ఉన్న రూమ్లోకి వెళ్తాడు. అమ్మ భూమి, ఈ గగన్ గడిని కాపాడటం కోసం ఎందుకమ్మా నువ్వు ప్రమాదం కొని తెచ్చుకుంటున్నావు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నాన్న మీరంటే ఎంత ఇష్టమో గగన్ గారంటే కూడా అంతే ఇష్టం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. గగన్ని ప్రేమిస్తున్నావా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇదంతా కూడా గగన్ హాస్పిటల్ డోర్లో నుంచి చూస్తూ ఉంటాడు. అవును నాన్న, గగన్ గారిని ప్రేమిస్తున్నాను ప్రాణం కంటే ఎక్కువగా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని గగన్ సంతోషపడుతూ ఉంటాడు. శరత్చంద్ర మాత్రం కోప్పడుతూ ఉంటాడు. నానా నేను చెప్పేది ఒక్కసారి వినండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.